Hi friends, welcome to our channel. ముందుగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. యాక్చువల్గా midnight live updates అంటే మనకి టాస్క్ అన్నది ఏది, వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏదైతే లెటర్స్ వచ్చినాయో, వాయిస్ మెసేజ్ వచ్చినాయో అవన్నీ కూడా ఫస్ట్ బజర్ ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళని లోపల పంపిస్తారు. మనకి ఎపిసోడ్లో immanuel తన ఫ్యామిలీ ఫోటో తీసుకున్నంత వరకే చూపించారు కదా, దాని తర్వాత లైవ్లో ఎంతవరకు జరిగింది ఏంది దాని గురించి మాట్లాడుకుందాము. తర్వాత ఆ బజర్ కోసం వెయిట్ చేస్తుండగా బజర్ ఫస్ట్ ప్రెస్ చేసింది ఎవరు అమ్మాయి పేరు Tanuja. తనుజాకి అవకాశం వస్తుంది. ఆమె అవకాశం లోపలికి వెళ్తే మన బిగ్ బాస్ మనకి లైవ్ లో చూపించాడు కాబట్టి ఏమేమి అడిగారా అని ఆమె బయటకు వచ్చి చెప్పడం ఏంటి అని అంటే, వాళ్ళకి ఏమో వాయిస్ మెసేజెస్, అలాగే లెటర్, అలాగే ఇంకొకటి T shirt with heart symbol అని చెప్పేసి ఒక మూడు వచ్చినాయి. నాకైతే ఆ వాయిస్ మెసేజ్ అలాగే ఇది లెటర్ రెండు కూడా 25% ఇచ్చారు. సరే నా వాయిస్ అంటే విని వదిలేస్తారు, లెటర్ అంటే నా దగ్గర ఉంచుకోవచ్చు కదా, అందుకే నేను ఆ లెటర్ కావాలని అడిగాను. అందుకే 25% ఆమె యూజ్ చేసుకున్నారనమాట. అంటే మొత్తం 100లో 25 ఏమో immanuel, అలాగే 25 ఏమో ఎవరు Tanuja. యాక్చువల్గా 100%లో ఐదుగురు ఉన్నారు, అంటే వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రాగా కావాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఏంటి మనకి మ్యాక్సిమం మనం ప్రోమో కూడా చూసాం, రేపు వచ్చి ప్రోమో బిగ్ బాస్ అక్కడ ఒక కిటుకు పెట్టాడు. ఏమని, మీరు గనక మీ దగ్గర 10% ఉంది, మీరు గనక Bharani గారి దగ్గరికి వెళ్ళి తన బాక్స్ లో ఉన్నది ఏంటి అని చూపిస్తే మీకు ఛార్జింగ్ పెరిగే అవకాశం ఉంది, మీ బ్యాటరీ పెరిగే అవకాశం ఉంది అని చెప్పి బిగ్ బాస్ చెప్తారు. ఆ విషయం వచ్చి బయట సుమన్ గారు చెప్తారు, ఆయన ఎంత పర్సెంట్ అని అడుగుతారు. అక్కడతో మనకి ఆ ప్రోమో అయిపోయింది. <coughs> సారీ, ఆ ప్రోమో అయిపోయింది. కానీ ఇక్కడ ఏంది అని అంటే 50% అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ బజర్ కోసం వెయిట్ చేయాలి. బజర్ కోసం వెయిట్ చేస్తుండగా ఏమైంది, ఈ మధ్యలో ప్రియా, అలాగే సంజన, అలాగే SumanShetty వీళ్ళు ముగ్గురు నిలబడ్డారు. వీళ్ళు ముగ్గురులో ఎవరో ఒకరు రావాలి, మళ్ళీ వాళ్ళు బజర్ కోసం వెళ్ళాలి. వీళ్ళు ముగ్గురులో ప్రియా అలాగే సంజన వీళ్ళిద్దరూ కూడా ఒకేసారి హ్యాండ్ పెడతారంట. అంట అని ఎందుకన్నానంటే అక్కడ మనకు లైవ్ లో చూపించలేదు, వాళ్ళు ఎక్కడ హ్యాండ్ పెట్టారు అన్న విషయం మనకు చూపించలేదు, పక్కన సైడ్ ని చూపించారు రేపు ఎపిసోడ్ లో చూపించడానికి. వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పింది, ఎవరు శ్రీజ, సంజన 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 అని చెప్పింది. ఎవరు సంజన బజర్ నొక్కారు, సంజన. ఆ ప్రియ అడిగింది, అదేంట్రా నేను కదరా చేయి పెట్టి బజర్ నొక్కింది నేను కదరా, అదేంటి సంజన అంటే, కాదు 100% సంజనానే, 100% సంజనానే అని చెప్పేసి అమ్మాయి ఓటర్ ఇస్తుంది. అక్కడ దాకా ఆ అమ్మాయి తన స్టాండ్ మీద నించుందో లేకపోతే అమ్మాయి చూసిందని మరి బట్టి ఆగిందో ఆగింది అక్కడ దాకా. దాని తర్వాత ఏమని క్వశ్చన్ రియలైజ్ అయిందంటే, పెట్టడమే కాదు చెయ్యి, బజర్ ప్రెస్ అవ్వాలి కదా, బజర్ సౌండ్ రావాలి కదా. ఆమె జస్ట్ పెట్టారు, నేను పైన చెయ్యి పెట్టంగానే బజర్ ప్రెస్ అయింది, సారీ బజర్ ప్రెస్ అయింది అని చెప్పేసి చెప్తుంది ప్రియా. ఇప్పుడు ఆ అమ్మాయి ఆలోచనలో పడిపోయింది. ఇప్పుడు నేను తీసుకున్న డెసిషన్ కరెక్టా రాంగా, ఏం చేయాలి నేను అన్న ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయింది శ్రీజ. అప్పుడు ఏమైంది, కాదు మరి నేను ఆలోచించుకునే టైం ఇవ్వండి అని చెప్పి అడగంగానే ఆలోచించుకొని ప్రియానే తను బజర్ నొక్కింది. ఎందుకనంటే బజరే మనకి ఇంపార్టెంట్ కాబట్టి నేను ప్రియాకి ఇచ్చేసేస్తున్నాను, ప్రియానే బజర్ నొక్కింది, మీరు జస్ట్ చేపెట్టారు అని చెప్పేసి డెసిషన్ ఇస్తుంది అమ్మాయి. ఎవరు? శ్రీజ. అక్కడ దాకా బానే ఉంది. కానీ అమ్మాయి ఫస్ట్ మనం అన్ని చూసుకొని ఇచ్చేయాలి. సరే ఒకసారి అన్ని కరెక్ట్ గా చూడాలంటే కుదరదు కాబట్టి ఆ అమ్మాయి మళ్ళీ ఆలోచించుకొని ప్రియాకే ఇచ్చింది. కానీ నాకు ఇక్కడ ఏమంటానంటే నేను, అందరికీ ఫ్యామిలీ నుంచి వచ్చే మెసేజ్ కానీ ఏదైనా అందరికీ ఇంపార్టెంటే. నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఒకళ్ళు పైన ఒకరు, కానీ నాకు ఎక్కడ అనిపిస్తుంది, నిన్న నైట్ రివ్యూలో కూడా అదే చెప్పాను. ఏంటి అని అంటే, తను వచ్చిన కాడి నుంచి అదే విషయం మీద తెగ బాధపడుతుంది కదా, తన పిల్లల్ని మెసేజ్ అని అంటున్నారు కదా, ఏమైద్ది అక్కడ ఇచ్చేస్తే ఏమైద్ది అని ఒక చిన్న క్వశ్చన్ నాకు రేజ్ అయింది. అది మేబీ నా పర్సనల్ ఒపీనియన్. బయట చూసే జనాలకి అందరూ ఎమోషనలే కదా, అందరూ ఫైట్ చేయాలి, అందరూ కలవాలని ఉంటది కదా అని అనుకోవచ్చు. నిజమే, అందరికీ ఉంటది. కానీ నాకు బాగా అనిపించింది, ఏదో ఎందుకో చివుక్కుమంది. ఎందుకంటే ఆమె ఎలా అయినా ఉండనియండి, ఒక మనిషి ఒక మనస్తత్వం ఆమెది ఎలా అయినా ఉండనియండి, బాగా ఇదిగా ఉంటదా, పొగరుగా ఉంటదా, అహంగా ఉంటదా, వాళ్ళే అన్నారు కదా అహం ఎక్కువ, ఇవన్నీ ఎలా అయినా ఉండండి, మీతో బిహేవ్ చేసే ఆ టైంలో ఆ క్షణం వరకే మాట్లాడిద్ది ఆమె. తర్వాత ఏదైతే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయదు. మళ్ళీ నార్మల్ గానే మాట్లాడుకుంటుంది, నార్మల్ గానే తిరుగుతుంది, మళ్ళీ మామూలుగా నార్మల్ గానే ప్రేమగా ఉంటుంది, అలాగే ఉంటది. కానీ ఇక్కడ నాకేమనిపించింది అంటే, ఆమె కష్టాన్ని మీరు అందరూ చూశారు. కష్టం అంటే ఏంటి, ఆమె బాధని అందరూ చూశారు. ఎక్కడ పడితే అక్కడ నేను మన నిన్న చూపించే దాంట్లో కూడా, మార్నింగ్ దాంట్లో కూడా, ఎపిసోడ్ లో కూడా కూర్చొని తన బాబు గుర్తొచ్చాడని ఏడుస్తుంది. ఇవన్నీ ఉన్నాయి కదా. కొద్ది గొప్ప పిల్లల్ని చూసుకోవాలన్న తల్లి యొక్క ఇది ఉంటది కదా, ఆమెకు అవకాశం ఇచ్చేస్తే అయిపోయేది కదా అక్కడ అని అనిపించింది నాకు. ఇక్కడ నెక్స్ట్ ఏం జరిగిందో చెప్తాను వినండి. శ్రీజ ఏం చేసింది, ఆల్రెడీ నేను బిగ్ బాస్ చెప్పేశాను, నాకు నా డెసిషన్ కరెక్ట్, నేను ఇంతే మాట మీద ఉంటాను అని చెప్పేసారు. కానీ అక్కడి నుంచి ఎవరు తనూజానో మరి మనకు చూపించలేదు, వాయిస్ వినపడలేదు, కానీ Tanuja అక్కడి నుంచి కాదు కాదు పెట్టింది సంజన అనే అన్నట్టు చెప్పారు. ఆ మాట చెప్పేటప్పటికి ప్రియాకి ఏమైంది, నాకొద్దు ఈ ఫ్యామిలీ దగ్గర కూడా ఏంటి ఇది అసలు అంతా కూడా చండాలంగా ఉంది, వద్దు నువ్వు సంజన గారికి ఇవ్వు, నాకేం అవసరం లేదు, నేను తర్వాతైనా వెళ్తాను, ముందు సంజన గారికి ఇవ్వు అని చెప్పి ప్రియా చెప్తుంది. ప్రియాకి ఎందుకు కోపం వస్తుంది అంటే, ఇలా ఈ విషయం, ఈ సెన్సిటివ్ విషయంలో కూడా ఆర్గ్యుమెంట్ ఎందుకు, ఈ సెన్సిటివ్ విషయంలో కూడా ఎందుకు మాటకి మాట, ఎవరైతే ఏమైంది ముందు అన్నట్టు ఇచ్చేసారు ఫస్ట్. కానీ ఆ అమ్మాయి లోపలికి వెళ్ళి చాలా బాగా ఏడుస్తుంది, ప్రియా బాగా ఎమోషనల్ అయిపోద్ది, బాగా హైపర్ ఇది అయిపోతుంది. ఎవరికైనా ఫ్యామిలీ అన్నది నిజమే, కాదనట్లేదు. కాకపోతే ఏంది అని అంటే అక్కడ అయిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది అమ్మాయి, ఏదైతే వాళ్ళు అన్నారని ఓకే. కానీ సంజన గురించి ప్రియ ఆలోచిస్తుంది, ఏది ఇవ్వాలి, ఎవరికో ఒకరికి ఇవ్వాలి కదా, ఏంటి ఏముందిలే అని. కానీ శ్రీజకు చెప్పింది క్లియర్ గా ప్రియ, శ్రీజ నాకు వద్దు, నేను ఇప్పుడు ఎంత ఇది చేసినా కూడా నేను వెళ్ళను, నాకు ఒకసారి మనసు ఇదైంది కదా, నేను ఇప్పుడు వెళ్ళను, నెక్స్ట్ టైం మళ్ళీ ఆడతాను, నెక్స్ట్ టైం నేను వెళ్తాను, ఇంకా ఉంటది కదా పర్సంటేజ్, నేను నెక్స్ట్ టైం వెళ్తాను, ముందు నువ్వు కాల్ తీసుకునేటప్పుడు సంజన గారి పేరు చెప్పేసి అని చెప్పేసి ప్రియా చెప్తుంది. ఈ అమ్మాయి నేను చెప్పను, నేను ఎందుకు చెప్తాను అట్లా, నాకు అసలు అలా చెప్పను, కావాలంటే నేను నీ పేరే చెప్తాను, నువ్వే బిగ్ బాస్ తో మాట్లాడుకో, సంజన గారిని పంపిమని నువ్వే మాట్లాడుకో, అంతేగాని నువ్వు నన్ను ఇన్వాల్వ్ చేయమాకు, నేను సంచాలక ప్లేస్ లో ఉన్నాను కాబట్టి నేను సంచాలక డెసిషన్ ఇలాగే ఇస్తాను అని చెప్పేసి ఆ అమ్మాయి ఉద్దేశం. ఆ అమ్మాయి సంచాలక డెసిషన్ కరెక్టే, సంచాలక ప్లేస్ లో ఉండి కరెక్ట్ డెసిషన్ తీసుకో అంతవరకు కరెక్టే, దాన్ని కూడా మనం ఎక్కడా కాదనట్లేదు. కానీ ఆ అమ్మాయి కళాఖండిగా చెప్తుంది ఏమని, నాకు వద్దు, నేను తీసుకోను, నెక్స్ట్ టైం తీసుకుంటాను, నువ్వు నా బదులుగా బిగ్ బాస్ ఇచ్చేసి, బిగ్ బాస్ అడుగుతారు ఎవరు పేరు చెప్తున్నారు మీరు, ఎవరు పేరు ఇచ్చేసిన అంటే నేను ప్రియా అని చెప్పేసి అమ్మాయి. అప్పుడు కూడా ప్రియా గట్టి గట్టిగా అరిచింది, వద్దు శ్రీజ అను మాకు, ముందు ఆ అమ్మాయిని పంపించు, ఆమెను పంపించు, తర్వాత వెళ్తాను అని చెప్పేసి ఆమె అరుస్తుంది. ఎవరు ప్రియ. అయినా కానీ అమ్మాయి మాట వినదు, నువ్వేమైనా అనుకో, నేను మాత్రం ఇంతే, నేను ఇలాగే ఉంటాను. నేను ఇదంతా సినారియోలో ఈ అమ్మాయిది తప్పు, ఆ అమ్మాయిది కరెక్ట్, ఈ అమ్మాయి తప్పు, అసలు నేను ఎక్కడా కూడా జడ్జి చేయట్లా. ఎందుకంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ పొజిషన్ లో కరెక్టే. సంచాలకుగా అమ్మాయి నించున్నప్పుడు అమ్మాయిని కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి, నేను కరెక్ట్ గా మాట్లాడాలి, నేను స్ట్రైట్ ఫార్వర్డ్, నేను ఎక్కడ కూడా ఒకరి మాట మీదకి వెళ్ళి నా డెసిషన్ మార్చుకోకూడదు అని నించున్న మాట అమ్మాయి వాస్తవమే. కానీ ఫస్ట్ చెప్పింది అమ్మాయి, ఆమెకి హోప్స్ ఇచ్చింది ఆమె. ఫస్టే నువ్వు కాదమ్మా, నువ్వు బజర్ నొక్కలేదు, ప్రియానే బజర్ నొక్కింది అని అంటే ఆ హోప్స్ ఉండేవి కావు. ఫస్ట్ ఇదిగా ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు అంటే 2 మినిట్స్ 3 మినిట్స్ వరకు లేదు సంజన గారే, నాకు తెలుసు కదా, నేను చూశాను కదా, సంజన గారే బజర్, సంజన గారే చేపెట్టారు, సంజన గారే చేపెట్టారు అని చెప్పేసి ఆమెకి హోప్స్ పుట్టించింది శ్రీజానే. సరే తర్వాత మళ్ళీ ఆలోచించారు కాదు ప్రియ. ఇక్కడ ఏమవుతుంది, ఒక మనిషి ఎమోషనల్లీ ఇలా వాళ్ళ వీళ్ళ వాళ్ళ వీళ్ళ వాళ్ళ వీళ్ళ అయ్యేటప్పటికి వాళ్ళ మనసు పాపం బాధపడుతుంది కదా ఎవరికైనా సరే. ప్రియ అంత చెప్పినా గానీ అమ్మాయి వినలా. నాకు ఇదంతా సినారియోలో ఆమె ఎంత తపన పడింది, ఆమె ఎంత ఇదయ్యింది, ప్రియా కూడా అంతే బాధపడింది. లైక్ కానీ నేను అనేది ఏంటంటే ఆమె బాధని మీరు రోజు చూస్తున్నారు కదా, ఆమె ఏదో విధంగా ఆ పిల్లల్ని చూసుకోవాలని తాపత్రయపడుతుంది కదా, ఏమైంది ఇస్తే ఆ అవకాశం ఏమైంది అని ఆ శ్రీజ కూడా కొంచెం ఆలోచించి, సరే బిగ్ బాస్ అమ్మాయి క్విట్ చేస్తుంది, నేను ఇంకొక ప్లేయర్ ని తీసుకుంటున్నానని చెప్పేసి ఈ అమ్మాయి కాల్ తీసుకోవచ్చు. అక్కడ దాకా చేసింది కరెక్టే, శ్రీజ తన సంచాలకుగా చేసింది అక్కడ దాకా కరెక్టే. బిగ్ బాస్ శ్రీజ ప్రియా తను గివ్ అప్ ఇచ్చింది, నేను సంజన గారికి ఇద్దాం అనుకుంటున్నాను అని ఒక మాట అంటే అయిపోయింది. నువ్వు తప్పు అని అక్కడ జడ్జిమెంట్ చేయమనట్లా. కానీ ప్రియా గివప్ ఇచ్చింది. అమ్మాయి గివప్ అంటే అమ్మాయి ఇప్పుడు వద్దంటుంది, నెక్స్ట్ నేను ఈ అవకాశాన్ని సంజన గారికి ఇద్దాం అనుకుంటున్నాను అని అంటే అప్పుడు బిగ్ బాస్ ఏం డిసైడ్ చేసుకుంటున్నాను ఆయన ఇష్టం, ఆయన చేతుల మీద ఉండేది. అప్పుడు నీ తప్పు ఉండేది కాదు, అప్పుడు వాళ్ళు కూడా ఇబ్బంది పడేవాళ్ళు కాదు కదా. అక్కడ చేయకుండా అదే స్టాండ్ మీద నేను అలాగే నించుంటాను అలాగే నించుంటాను అనేది అప్పుడు మొత్తానికి బిగ్ బాస్ లైట్స్ ఆఫ్ చేసేసారు. అంటే ఇటువైపు ప్రియాకి రాలేదు, ఇటువైపు సంజనాకి రాలేదు. ఇప్పుడు ఇదంతా ఎవరి మిస్టేక్, ఎవరి వల్ల జరిగింది? అసలు ప్రియా అసలు ఏమీ లేకుండా మామూలుగా సరే ఏదో ఒకటి అన్నారులే ఈ అమ్మాయి నా పేరు ఎత్తుందని ఈ అమ్మాయి వెళ్ళిపోయినా ప్రాసెస్ కంటిన్యూ అయ్యేది, ముందుకెళ్ళేది. అలా కాదు, శ్రీజ అయినా సరే ఈ అమ్మాయి కాదండి, అది అమ్మాయి గివప్ ఇచ్చింది, నేను సంజన గారు పంపిస్తా అన్నాక అక్కడ కూడా ప్రాసెస్ ముందుకెళ్ళేది. ఇద్దరు కలిసి ఏం చేశారు, మొత్తం ప్రాసెస్ ని ఆపేసేసారు, స్టాప్ అయిపోయింది. ఇప్పుడు ఏంటి, వీళ్ళు ఏడుస్తా వీళ్ళిద్దరు నిద్రపోవాలిగా, ఆమె వాళ్ళ పిల్లల గురించి, ఈమె వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించుకుంటా నిద్రపోవాల్సిందే. ఇలా నిద్రపోవడం కరెక్టా? ఆ అమ్మాయి తీసుకునే డెసిషన్ ఒక్క నిమిషం ఆలోచించి కూల్ గా ఆలోచించున్నట్టయితే ఇదంతా సినారియో జరిగేది కాదు కదా. మంచికే కదా, నువ్వు చేసినా మంచికే, ఆమె అనుకున్నా మంచికే, ఆమె ఏదైనా కానీ ఒక మంచి ఏదో టాస్క్ కాదు ఇది, టాస్క్ లా కాకుండా ఒక ఫ్యామిలీ టైము, నేను ఫ్యామిలీతో మాట్లాడాలనుకుంటున్నాను, నేను ఫ్యామిలీతో స్పెండ్ ఇలా ఉంటది కాబట్టి వాళ్ళు ఇదంతా పెద్ద రప్చర్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. ప్రియ బీభత్సంగా ఏడుస్తుంది, బీభత్సంగా ఏడుస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గుర్తొచ్చి బాగా వాళ్ళ మదర్ గుర్తొస్తుందని బాగా ఏడుస్తుంది, బాగా బాగా అంటే విపరీతంగా ఏడుస్తుంది అమ్మాయి. కానీ అక్కడ ఆ అవకాశం అమ్మాయికి రాలేదు, పాపం ఆయన సంజనాకు కూడా. సంజన వెళ్ళి బతిమలాడింది, ప్రియా ప్రియా వద్దన్నావు సరే, ఆ అమ్మాయి చెప్పమంటే చెప్పట్లేదు, నువ్వైనా బిగ్ బాస్ కి రిక్వెస్ట్ చేయి ప్రియా, నేను తర్వాత వెళ్తాను, సంజన గారినైనా పంపించండి అని రిక్వెస్ట్ చేయి ప్రియా, ప్లీజ్ ప్రియా అని ప్రియా రిక్వెస్ట్ చేసిద్ది. మైక్ తీసుకొని బిగ్ బాస్ సంజన గారిని పంపించండి, నేను నెక్స్ట్ రౌండ్ ఉంది కదా, నేను నెక్స్ట్ రౌండ్ లోకి వెళ్తాను, ప్లీజ్ బిగ్ బాస్ సంజన గారిని పిలవండి అని చెప్పింది ప్రియా కూడా. కానీ బిగ్ బాస్ పిలవరు, లైట్స్ ఆఫ్ చేసేస్తారు. మొత్తానికి టాస్క్ క్లోజ్ అయిపోద్ది అక్కడితో. క్లోజ్ అంటే రేపు మార్నింగ్ ఉంటుందా, రేపు మార్నింగ్ ఇదే కంటిన్యూ అవుతుందా, లేకపోతే బ్లూ టీమ్ వాళ్ళకి అయిపోయింది వాళ్ళకని అంటారా అది. కానీ మాక్సిమం మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సంజన గారికి కూడా ఒక వాయిస్ మెసేజ్ వచ్చింది అని చెప్పేసి విన్నారని చెప్పేసి అని అంటున్నారు. మరి అది ఎంతవరకు ఏ టైంలో పెడతారా, ఎంతవరకు కరెక్ట్ అన్నది అయితే మనకి తెలియదు. దాని గురించి అయితే మనము వెయిట్ చేయాల్సిందే. ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ అయితే తను అక్క అక్క అని చెప్పేసి అబ్బాయి చాలా బాగా అబ్బాయి ఓదార్చడంలో ఫస్ట్ వెళ్ళిన కాడి నుంచి ఎవరు ఓందమ్మా ఓందమ్మా అని చెప్పేసి అబ్బాయి ముందు ఓదార్చడంలోనే ఉంటాడు. ముందు అబ్బాయికి తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇప్పుడు మేము రివ్యూస్ ఎవరైనా చెప్తున్నా చేసినా అంటే వీళ్ళు నెగిటివ్ చెప్తున్నారు అనుకుంటున్నారు. అది నెగిటివ్ కాదు, అది ఏం చెప్తున్నా ఆ అబ్బాయి మంచిగా ఆడితే అబ్బాయికి ఒక మంచి అవకాశం ఉంటది అబ్బాయికి టాప్ 5 లో ఉండే అవకాశం అని, విన్నర్ అసలు ఫస్ట్ అయితే విన్నర్ అయ్యే అవకాశం ఉందని చెప్పాం. కానీ ఆ అబ్బాయి ఉండే ఆ అబ్బాయి ఆటని కప్పే అది వేరే రకంగా వెళ్ళిపోతుంది. ఆ అబ్బాయి అలా కాదు, అసలు ఎంతవరకు బుజ్జగించాలి, ఎంతవరకు ఉండాలి అంతవరకు వాళ్ళతో ఉండాలి. దాని తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఏం చేయాలి, అక్కడే వచ్చేసేయాలి. అక్కడి నుంచి వచ్చేసి నార్మల్ గా మళ్ళీ తన గేమ్ తన ఆట ఆడుతూనే ఉండాలి. అప్పుడేమో తన గేమ్ కనపడిద్ది. అప్పుడు ఏమనిపిస్తుంది, తన గేము కనపడిద్ది, ఇవంతా కూడా అబ్బాయి ఇంకా ప్లస్ అవుతుంది. ఇలా వాళ్ళని వెళ్ళి వాళ్ళ ప్యాంపరింగ్ చేయడం కానీ, వాళ్ళు ఏడుస్తున్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ గా నిలబడటం కానీ, ఇదంతా కూడా ఎక్స్ట్రాగా అబ్బాయికి ప్లస్ అవుతుంది అబ్బాయి గేమ్ కి. కానీ ఇది ఒక్కటే కనపడుతుంది, అబ్బాయి గేమ్ కనపడట్లా. ఆ అబ్బాయి గేమ్ కనుక ఇంప్రూవ్ చేసుకుని ముందుకు వెళ్తేనే ఆ అబ్బాయి మంచి పొజిషన్ లో, అంటే మంచి పొజిషన్ అంటే టాప్ 5 లో ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి అబ్బాయికి. ఆ అబ్బాయి గురించి నెగిటివ్ చెప్తున్నారనే ఆలోచనలోనే ఉంటే కనుక అది అలాగే వెళ్ళిపోతుంది. సో తర్వాత ఫ్లోరా గారి గురించి immanuel అంటారనమాట. ఆమె లక్స్ పాప అవి సినిమాస్ అవి చేసేటప్పుడు నేను చిన్నపిల్లోడిని, నేను ఆమె చూశాను. ఆమె వచ్చి immanuel అన్న immanuel అన్న అని అంటున్నారు నన్ను, నేను నవ్వు వస్తుంది నాకు అంటే సరేలే ఎట్లా ఒకటి ఎలా పిలుస్తున్నారు కదా అని చెప్పి ఇచ్చేశారు. ఆయన అలవాటు అయిపోయింది, immanuel immanuel అన్న immanuel అన్న అని పిలుస్తున్నా అని చెప్పి చెప్పి నవ్వుకుంటా ఉంటారు immanuel, Bharani వీళ్ళంతా కూడా. సరే అని చెప్పేసి రామ్ కూడా బాగా ఎమోషన్ అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే వీళ్ళ బిగ్ బాస్ వీడికి కూడా ఒక టాబ్లెట్ ఇవ్వండి బిగ్ బాస్ అని చెప్పేసి రామ్ గురించి వీళ్ళు అడుగుతా అంటే పక్క నుంచి Bharani పడి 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 కింద నవ్వుతా ఉంటాడు అనమాట ఆ మాట అడగంగానే, ఎవరు immanuel. అలాగే ఇంకో విషయం కూడా చెప్తారు immanuel, ఫ్లోరా గారు కనపడుతున్నారు కానీ ఆమె చాలా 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 స్ట్రాంగ్. ఆమె వాయిస్ ఎంతవరకు స్లోగా ఉంది కానీ వాయిస్ రేస్ చేస్తే ఆమె స్ట్రాంగ్ వాయిస్ ఉంటది. అలాగే ఆమె పాయింట్స్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటది. మెంటల్లీ చాలా స్ట్రాంగ్ ఆమె, మనకు కనపడట్లేదు కానీ ఆమె చాలా స్ట్రాంగ్. గేమ్ పరంగా నేను చెప్పట్లేదు, కానీ మనిషి మాత్రం చాలా స్ట్రాంగ్. ఆమె అలా ఉండటం వల్లే సర్వైవల్ అవ్వగలుగుతుంది. ముందు ముందు కూడా ఆమె చాలా అదే చాలా ఆమెలో ఉన్న బలము అని చెప్పేసి చెప్తాడు ఎవరు, immanuel. ఇలా బజర్ ఎవరికి కాకుండా అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయింది. అలాగే తనుజకి ఒక లెటర్ వస్తది. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మేనకోడలు అంట రాసింది, మేనకోడలు. కానీ వాళ్ళు పాపం చాలా తక్కువ రాశారు, లెటర్ తీసుకుంది కానీ చాలా తక్కువ శాతం రాశారు. లైన్కి లైన్కి కూడా ఇంత గ్యాప్ ఇచ్చి ఏదో నాలుగు మాటలు రాయాలి అన్నట్టు రాసినట్టు అనిపించింది. అలా రాసిన వాళ్ళు కూడా చిన్న పిల్లలు రాసినట్టే అనిపించింది. లెటర్స్ అవన్నీ కూడా చిన్న పిల్లలు రాస్తారు కదా దూరం దూరంగా, అలా రాసినట్టు అనిపించింది. కానీ నాకు 3 విషయాలు ఇదిగా ఉంది. ఒకటేమో బాధగా ఉంది, ఇంకొకటేమో సంతోషంగా ఉంది, ఇంకొకటేమో మేము ఎంజాయ్ చేస్తున్నాం సంథింగ్, ఇలా 3 పాయింట్స్ చెప్తారు. బాధ ఏంటంటే నీ హెల్త్ సరిగ్గా చూసుకోవట్లేదు, నీ హెల్త్ బాగా చూసుకో అని, అలాగే బాగా ఆడుతున్నావు అని చెప్పేసి ఒకటి, బాగా ఆడుతున్నావు, అలాగే ఈ లెటర్ ని మేమందరం కలిసి రాసాము, మళ్ళీ నీకు లెటర్ రాసే అవకాశం మాకు వస్తుందో రాదో, ఇలా అవకాశం వచ్చింది కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్న విషయం మాత్రమే రాశారు వాళ్ళు ఆ లెటర్ లో. దాని మించి ఇంకేమీ రాయలేదు. గేమ్ బాగా ఆడుతున్నాం, బాగా ఆడు, అంతవరకే. అంటే ఏంటి బిగ్ బాస్ 2 మాటలే ఉన్నాయి, ఏమీ లేదు దీంట్లో అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తలుచుకుని వాళ్ళందరికీ హ్యాపీ, వాళ్ళందరికీ thanks చెప్పుకుంటా, వాళ్ళందరిని అడిగానని చెప్పుకుంటా, గార్డెన్ ఏరియా తిరుగుతా Tanuja తన మెసేజెస్ ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి సెండ్ చేసేసింది అనమాట. సో ఇలా జరిగిందండి ప్రియా అలాగే శ్రీజ వీళ్ళ మధ్య ఇద్దరి మధ్య గొడవ. అలాగే వీళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు. యాక్చువల్ చెప్పాలంటే ప్రియా గాని శ్రీజ గాని వీళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు. వీళ్ళిద్దరు కూడా ఇదే అదే తను చేసిన దానికి నచ్చలేదు, తను చేసిన దానికి ఈ అమ్మాయికి నచ్చలేదు, ఇద్దరి మధ్య. కానీ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఎంతసేపు ఉంటదిలే. కానీ ఇలా డెసిషన్స్ కనుక చేసుకున్నట్టయితే ఆ ప్రాసెస్ ముందుకెళ్ళేది, ఎవరికి కూడా అన్యాయం జరగ. అన్యాయం అంటే ఏంటి, ఇస్తారు బిగ్ బాస్ అవకాశం ఇస్తారు, ఇవ్వకుండా ఏం ఉండరు. కానీ ఈ నైట్ అంతా పాపం బాధపడతా పడుకుంటారు కదా, అదేదో వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన లెటర్ ద్వారా అయినా వాళ్ళు హ్యాపీగా పడుకుంటారు కదా అని అనిపించింది నాకు. ఆ అమ్మాయి కూడా ప్రియా ఫీలింగ్ కూడా అదే, ఇలా పనుకోవటం అవసరమా, ఇలా బాధపడతా, ఏదో విధంగా ఏదో వస్తే హ్యాపీగా నిద్రపోతాం కదా అన్న ఒక ఆలోచన వాళ్ళది. అది ఫ్రెండ్స్ వాళ్ళది మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట. మాక్సిమం అందరు నిద్రపోయారు. 2:30 అయింది టైం. చూడాలి ఇంకా అయిపోయింది, క్లోజ్ చేసేసారు. ఒకవైపు ఏమో కొంతమంది కిచెన్ ఏరియాలో ఉన్నారు వాళ్ళు చూస్తున్నారు, కొంతమంది పడుకున్నట్టు చూపిస్తున్నారు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.